హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. మంగళవారం గురించి ఈరోజు తెలుసుకుందాం. మంగళవారం అనేది వారంలో మూడవ రోజు. ఇది సోమవారం నకు బుధవారం నకు మధ్యలో ఉంటుంది. దీనిని జయవారం అనే మరో పేరుతో కూడా పిలుస్తారు. ఈ వారం గణేశుడు, దుర్గా, హనుమంతుడికి అంకితం చేసిన ప్రీతిపాత్రమైన రోజు. మంగళవారం నాడు చాలామంది భక్తులు కొన్ని ప్రాంతాలలో హనుమంతుని ఆలయాలను దర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. రాత్రిపూట ఉప్పుతో కలిగిన ఆహారం తొందరగా తీసుకుంటారు. గ్రహాల విషయం తీసుకుంటే మంగళవారం అంగారక గ్రహానికి అంకితం చేయబడింది. మంగళవారం లేదా మంగళ రోజున యుద్ధ దేవుడు శాసించేవాడుగా లేదా ఇబ్బంది పెట్టేవాడుగా పరిగణించబడ్డాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దానిపై నమ్మకం ఉన్న వ్యక్తులు ఆ దోషాలు, హానికరమైన ప్రభావాలను నివారించడం కోసం ఉపవాసం ఉంటారు. ఆ రోజు ఒక్కసారి భోజనం సాధారణంగా గోధుమ, బెల్లంతో తయారు చేసిన ఏదైనా ఆహారం ద్వారా తీసుకుంటారు. కొంతమంది ప్రజలు విరామం లేకుండా 21 మంగళవారాలు ఉపవాసం పాటిస్తారు. ఆ రోజు ఆంజనేయుడుకు ప్రీతిపాత్రమైన ఎరుపు రంగు దుస్తులు ధరిస్తారు. కొంతమంది భక్తులు సంఘాలు మంగళవారం ప్రత్యేక పూజల ద్వారా ఆరాధిస్తూ ఉంటారు. దక్షిణ భారతదేశంలో మంగళవారం స్కంద లేదా మరుగ లేదా కార్తికేయ కార్తీక్కు అంకితం చేయబడింది. కొడుకు పుట్టాలని కోరుకునే దంపతులు మంగళవారం వ్రతాన్ని చేసుకుంటారు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.